యాదాద్రి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో Rotary Club of Bhuvanagiri parliament club director doctor Rakala Srinivas తన సొంత నిధులతో వైర్లెస్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇక వారు మాట్లాడుతూ తాజ్పూర్ గ్రామంలో సీసీ కెమెరాలు మాత్రమే కాకుండా వారికి సాధ్యమైనంత మేరకు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినట్టు వారు తెలిపారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం గ్రామ పంచాయతీలలో తమ గ్రామంలోనే మొదటగా వైర్లెస్ సీసీ కెమెరా ఏర్పాటు చేసినట్టుగా వారు తెలిపారు. మాటలు చెప్పడం కాదు, పట్టుదల చెయ్యాలనే సంకల్పంతో మానవతా దృక్పథంతో వారి సొంత గ్రామంలో తన సొంత నిధులతో పదహారు వైర్లెస్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నందుకు గర్వంగా ఉంది అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Rotary Club governor Ram Prasad, club chairman Buchireddy, Saddi Venkatreddy, గ్రామ మాజీ సర్పంచ్ బొమ్మారపు సురేష్, మాజీ ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
మా తాజ్పూర్ గ్రామంలో వైర్లెస్ సీసీ కెమెరాలు ప్రారంభించడం జరిగింది. రోటరీ క్లబ్ ద్వారా నా సొంత నిధులతో రోటరీ క్లబ్ని ఆదేశించి వాళ్ళ ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. నేను తాజ్పూర్ గ్రామంలో సీసీ కెమెరాలే కాకుండా నా సొంత నిధులతో సొంత ఖర్చుతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది నా సహాయశక్తుల. మరియు ఈ సీసీ కెమెరాలు, వైర్లెస్ కెమెరాలు అనేది దాదాపు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలల్లో మొట్టమొదటి సీసీ కెమెరాలు ఓపెన్ చేయడం జరిగి జరిగింది. ఎందుకంటే సాధారణంగా గ్రామాలలో సీసీ కెమెరాలు ఉంటాయి, వైర్తో కూడినయో లేకపోతే దాని కనెక్టివిటీ ఉన్న దాంతో ఏదో సందర్భంగా ఉంటాయి. కానీ పదహారు కెమెరాలు వైర్లెస్ కెమెరాలు అనేది మా తాజ్పూర్ గ్రామంలో మొట్టమొదటిసారిగా ప్రారంభించామని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. పట్టుదలతో, ఒక ఆశయంతో ఏదైనా పని చేయాలంటే కృషితో, మానవత దృక్పథంతో కలిగి ఉండాలి. కానీ ఏదో మాటలు చెప్పుకుంటా ఈ పని చేస్తాం నా పని చేస్తామని చెప్పుకుంటా ఉంటే వాళ్ళు ఎన్నడూ చెప్పుకోవడం వరకే జరుగుతుంది కానీ చేసే వరకు జరగదని మీ ద్వారా, మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇదే కార్యక్రమం కాకుండా ఇంకా వేరే నా సొంతంగా తోచిన విధంగా ఎన్నో కార్యక్రమాలు నా సహాయ శక్తులు నేను కష్టపడి ఏదో విధంగా నేను సాయం చేస్తానని ఇది మీ ద్వారా నేను తెలియపరుస్తున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకు, నా గ్రామ ప్రజలకు, రోటరీ క్లబ్ యొక్క పెద్దలకు సూపరింటెండెంట్ ఏదైతే స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓ గారికి, గ్రామ సెక్రటరీ గారికి, మాజీ సర్పంచ్లకు, మాజీ వార్డు మెంబర్స్కు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీనివాస్ గారితో వాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే ఈ వైర్లు కట్ అయిపోతున్నాయి, మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది. మనము ప్రతిసారి కూడా ఈ వైర్లతో ఉన్నటువంటి ఎక్కడ కట్ అవుతుంది, ఏ గాలి దుమారం వచ్చినా లేకపోతే ఇంకా కోతులతోని కానీ వైర్లు కట్ అయిపోతున్నాయి, ఆ తీగలు పట్టుకొని ఊగుతున్నప్పుడు కట్ అయిపోతున్నాయి అనే సందర్భంలో కొత్త టెక్నాలజీ ప్రకారంగా మరి ఎవరైనా దాతలు ఉన్నా కానీ సిఎస్ఆర్ ద్వారా కానీ అవకాశం ఉంటే చూడండి అని మనం డిస్కస్ చేసిన సందర్భంలో మరి సార్ వాళ్ళు ప్రయత్నం చేసి మరి ఈరోజు మరి జిల్లాలోనే మన మండలం మన గ్రామంలో ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి ఈ rotary club of Bhuvanagiri central వారికి ప్రత్యేకంగా గ్రామ ప్రత్యేక అధికారిగా, మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమం ముఖ్యంగా రేకల శ్రీనివాస్ గారు ఏర్పాటు, వారి వారు ఒక దాతగా ఇచ్చిన ఈ సీసీ కెమెరాల విషయంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజానికి రేకల శ్రీనివాస్ గారు ఎంతో సేవకుడు, ఒక విధంగా దాత కూడా. అన్ని విషయాలలో క్లబ్లో, రోటరీ క్లబ్లో ఎన్నో విషయాలు కూడా వారు సహకరించారు. మరి అదేవిధంగా ఈ ఊరికి ముఖ్యంగా ఒక కాపలా కాపలా మనిషిగా ఆయన ఇంత ఖర్చు పెట్టి ఈ ఆటోమేటిక్ వైర్లెస్ కెమెరాలు పెట్టిందంటే ఎంతో అభినందనీయం. ఎందుకంటే ఒక రక్షకుడు అనుకోవాలి. ఈ సందర్భంగా శ్రీనివాస్ గారికి నేను అభినందిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ ఎందుకున్నాం, ఎవరి వల్ల ఉన్నాం, ఏం చేశారు అనే దానికి మా ర్యాకల శ్రీనివాస్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, క్లబ్లో చిన్నవాడైనా మన ర్యాకల శ్రీనివాస్ దాంట్లో ఉండి ఆ రోటరీ సూత్రాల్ని పాటిస్తూ ఆయన చేస్తూ ఉన్నారు. ఒక్క సీసీ కెమెరా అంటే నేను సీసీ కెమెరాల గురించే మాట్లాడలేదు. ఇంతకుముందు ఆయనతో మాట్లాడేటప్పుడు, సార్ నేను వెయ్యి చెట్లు నాటాను సార్ మా ఊర్లో అన్నారు.
గతంలో సీసీ కెమెరాలు ప్రతి ఊర్లలో ఉన్నవి. అవి కొంచెం వైర్ వైర్తో ఉండడంతో కోతుల బెడద కానీ ఏదైనా లారీలు అలాంటివి వచ్చినప్పుడు తగిలి తెగిపోయి దాన్ని డిస్టర్బ్ అవుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందన్న ఏది వైర్లెస్తో పనిచేసేటట్టు నేను ఏర్పాటు చేస్తున్నా, మీ సహకారం కూడా ఇవ్వాలంటే ఖచ్చితంగా ఉంటాం, మేము వస్తాం అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.